B R nine T V Telugu news channel కు స్వాగతం. పాతపట్నం నియోజకవర్గం మెళియాపుట్టి మండలం పి.యల్. పురం గ్రామంలో ఎన్టీఆర్ భరోసా పింఛన్ పంపిణీ కార్యక్రమంలో పాల్గొన్న పాతపట్నం నియోజకవర్గం గౌరవ శాసనసభ్యులు శ్రీ మామిడి గోవిందరావు గారు పింఛన్ పంపిణీ కార్యక్రమంలో పాల్గొన్న ఎమ్మెల్యే గారిని స్థానిక ప్రజలు ఆహ్వానించిన అనంతరం ఎమ్మెల్యే ఈ సందర్భంగా మాట్లాడారు.
నిస్వార్థం, నిజాయితీలే తన కవచాలుగా అవధులు లేని సేవా కార్యక్రమాలతో అనునిత్యం ప్రజా సంక్షేమం కోసం పరితపించే వ్యక్తి. పేద ప్రజల ఆకాంక్షలే తన కాంక్షగా భావించే మనసున్న మార.
బాధ్యత నాది. ఒకటి మాత్రం చూస్తున్నాను, నేను రాజకీయం రాజకీయంతో చేయడం లేదు. గతంలో ఎమ్మెల్యేలు ఎవరంటే ఏంట్రా ఎక్కడి నుంచి వచ్చావు అలా, అది కాదు నాది. రాజకీయం ప్రేమతో చేస్తాను. నేను ఒక పేద కుటుంబం నుంచి వచ్చాను, ఒక సామాన్యమైన కుటుంబం నుంచి వచ్చాను. కష్టాలు, నష్టాలు, కన్నీళ్లు ఎన్నో చూసుకుని వచ్చిన వ్యక్తిని. పేదవాడి కష్టం ఎలా ఉంటుంది, ఒక రైతు కష్టం ఎలా ఉంటుంది, ఒక సామాన్యుడి కష్టం ఎలా ఉంటుంది, ఒక కార్మికుడి కష్టం ఎలా ఉంటుంది తెలిసిన వచ్చిన వ్యక్తిని నేను. ఒక్కసారి ఎందుకంటే ఎవరు వచ్చినా నాకు డైరెక్ట్ గా కలవచ్చు. మీకు ఎవరు ఎక్కడ ఆపడం అనేది జరగదు. గతంలో అంటే పర్మిషన్ కావాలా, పైకి వెళ్ళాలా, అది ఏమీ మీకు అవసరం లేదు. ఒకసారి మీరు చాలా మంది ఇక్కడ కూర్చుంటారు నా దగ్గరికి, డైరెక్ట్ గా నేనే కింద కూర్చుంటాను. ఏ టైం కూడా రాత్రి పన్నెండు గంటలకు వచ్చినా సరే నేను నా ఆఫీసులో కూర్చుంటాను. చాలా మంది నాయకులు వచ్చి రాత్రి పన్నెండు గంటలకు వచ్చి ఉంటారు. ఎగ్జాంపుల్ మీ శ్రీనివాస్ గారు కూడా ఎన్నోసార్లు నా దగ్గర రాత్రి పది పదకొండు గంటలకు వచ్చారు. మీ సెక్రటరీ గారు చాలా మంది చాలా పది గంటలకు వచ్చారు. ఇక్కడ ఉన్న ప్రతి నాయకులు కూడా రాత్రి పది గంటల తర్వాత వచ్చారు, నాతో మాట్లాడారు. గతం వేరు. పడుకుంటే ఉదయం ఏడు గంటలు కూడా అక్కడే నేను ఉంటాను. వచ్చి నా తలుపు కూడా కొట్టచ్చు. లేదంటే నాకు ఎవరు ఫోన్ చేసినా సరే నేను తప్పనిసరిగా మీటింగ్ లో కానీ ఎక్కడైనా ఉంటే ఇది ఇలా ఫోన్ పెట్టుకోకంటే వచ్చాను, కారులో ఉంది, మళ్ళీ వెళ్ళి ప్రతి ఒక్కరికి ఫోన్ చేసి ఏ సమస్య ఉన్నదని కూడా నేను మళ్ళీ అడుగుతాను. కారణం ఏంటంటే ఎవరికి ఏ అవసరం ఉందనేసి నా నాకు ఇది వీళ్ళకి ఏ సమస్య వచ్చిందో ఈ టైం ఇప్పుడు కాల్ చేశారని రాత్రి పన్నెండు ఒంటి గంటప్పుడు కూడా ఫోన్లు కాల్ చేస్తాను, ఎత్తుంటాను. నాకు ఆ దానివల్ల మొన్న సరైన నిద్ర లేక.